Yes sir.
Front నుంచి స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా.
ఇలా మిడిల్లో ఇప్పటి వరకు ఇలా కింద వరకు రావడం ఇదే ఫస్ట్ టైం అండి.
ఇదిగోండి, హ్యాండ్స్ కూడా సూపర్ గా ఉంటుంది.
హ్యాండ్స్ కూడా సూపర్గా, అంటే నిజంగా సూపర్
2XXL available ఉంటుంది ఐటమ్. ఇది కూడా సూపర్ గా ఉంటుంది.
అనమాట. వెరీ వెరీ నైస్ అండి.
649, M to XXL, front side, back side special work.
Yes sir.
So next
అనమాట చాలా బాగున్నాయండి. Very nice. And V neck మీద.
elastic.
Yes sir.
Next belt కూడా full special belt. Front side అంతా ఫుల్ వర్క్, అట్లాగే back side full work.
Yes sir అన్నమాట.
So collar neck తో వస్తుంది. కంప్లీట్ గా చికెన్ వర్క్ చాలా స్పెషల్ గా ఉంటుంది.
చాలా బాగుంది flower.
మొత్తం కూడా digital flowers front side.
Yes sir.
Next
So neck design and ఇదంతా కూడా మీకు వర్కేనండి. ఎక్కడ ఇంత గ్యాప్ కూడా లేదనమాట.
bottom
విత్ మన డిఫరెంట్ నెక్ కూడా వచ్చింది. ఇక్కడ మనకి డిఫరెంట్ పౌచ్ ప్యాచ్ లాగా ఇచ్చారనమాట.
border కూడా చాలా special, heavy Digital flowers తో స్పెషల్ గా ఉంది.
Yes sir.
సో అంతేకాకుండా దీనికి బాటమ్ చూడండి, georgette special.
Really nice. Yes sir.
So దీని బెల్ట్ చూస్తేనే చాలా స్పెషల్ గా ఉంది.
సో బెల్ట్ కోసమైనా డ్రెస్ కొనుక్కుంటారు వచ్చిన వాళ్ళు.
సో నెక్స్ట్ ఐటమ్ వచ్చేసరికి హ్యాండ్స్ గా ఉంటుంది. సో దీంట్లో చూడండి, మొత్తం వర్క్ అన్నమాట కంప్లీట్ గా.
బ్యూటిఫుల్ కలర్. ఇదంతా కూడా మీకు థ్రెడ్ వర్క్ వస్తుందండి. చాలా బాగుంది.
ఈ హ్యాండ్స్ కూడా మళ్ళీ ఫుల్ వర్క్.
హ్యాండ్స్ డిఫరెంట్ వచ్చినాయి, బాగా కొంచెం లాంగ్ కూడా వచ్చినాయి షోల్డర్ దగ్గర అనమాట.
సో హ్యాండ్స్ దగ్గర కూడా ఇలా స్పెషల్ గా ఉంటుంది. సో
వచ్చేసి అంటే ఈ డిజైన్ అయితే రీస్టాక్ అయిందనమాట. ఫుల్లీ డిమాండెడ్ అండి. లాస్ట్ టైం అయితే అసలు చాలా మందికి చిక్కలేదు అండ్ ఎంత మంది కోరుకున్నారు ఈ డిజైన్ అయితే మాత్రం.
దీంట్లో స్పెషల్ ఏంటంటే border. First item M to XXL లో నుంచి స్పెషల్ ఐటమ్.
సో అంటే ఇప్పుడు మీరు చూసే డిజైన్ మీడియం సైజులో, లార్జ్ సైజులో, ఎక్సెల్ సైజులో, 2XL సైజులో ఉంటుందన్నమాట. అండ్ ఆరిఫాలో లేటెస్ట్ డిజైన్స్ మీకైతే షేర్ చేస్తున్నాము ఈ రోజు అప్డేట్స్ అండి.
First design mirror work తో వస్తుంది, సూపర్ గా ఉంటుంది చూడండి.
Yes sir.
ఫ్రంట్ పార్ట్ నుంచి మొత్తం కూడా ఫుల్ వర్క్ వస్తుంది అనమాట. సో ఇది మిడిల్ Design మారుతుంది.
Yes sir.
Super item, latest item.
So ఇక్కడ మనకి Split ఉంది కాబట్టి స్ప్లిట్ లో వచ్చేసరికి మనకి సేమ్ ఫ్యాబ్రిక్ డిజైన్ మార్చి మధ్యలో మనకి ఇలా ప్యాచ్ చేశారనమాట. అండ్ మనకి ఇది గ్యారా అయితే వస్తుంది. అండ్ కంఫర్టబుల్ డిజైన్ అండి.
So ఈ ఐటమ్ వచ్చేసరికి ఒక ప్యాకెట్ లో M, L, XL, XXL combo set అంటారు. M to XXL ఉంటుంది. సో ఈ రోజు మీకు ఇస్తున్న ఆఫర్ ప్రైస్ జస్ట్ 319, కేవలం 319 రూపాయలు మాత్రమే.
319 రూపాయలు.
So don't miss it.
Super colour, super design.
Super ఉంటుందండి, చాలా స్పెషల్ గా ఉంటుంది. సో ఇవన్నీ కూడా మీకోసం చాలా స్పెషల్ M to XXL లో అవైలబుల్ గా ఉంటుంది.
సో ఇప్పుడు మీరు చూస్తున్న design medium, large, XL, 2XL and cream and beautiful lavender అనమాట.
సూపర్ గా ఉంటుంది డిజైన్ చాలా.
సార్ లెనినా మల్ కాటనా సార్?
మల్కాట్ చూడండి, ఫ్రంట్ పార్ట్ మొత్తం కూడా neck చాలా బాగుంటుంది.
మల్ కాటన్లో V shape neck, full trend ఉంది ఈ నెక్ అసలు. అండ్ అది కూడా కలంకారీ డిజైన్ కాబట్టి సూపర్ అనమాట.
సో కంప్లీట్ గా స్పెషల్ గా వస్తుంది.
సో రియల్లీ నైస్ అండి.
బార్డర్ కూడా సన్నని స్పెషల్ డిజైన్ వస్తుంది. ఇది కూడా M to XXL madam.
Yes sir. ఒక ఫ్రాక్ లుక్ అనమాట ఇది మనకు వచ్చేసరికి. అండ్ సేమ్ సేమ్ కలర్లో మనకి 4 పీసెస్ అవైలబిలిటీలో ఉంటాయి.
Today offer price 319.
319 rupees. Look అయితే ఇదనమాట, చాలా బాగుంది.
ఇది XXL madam, ఇది XL కాదు, డబుల్ ఎక్స్ఎల్ ఉంది.
Very nice. Yes sir. All pieces.
All piece double XL ఉంది.
సూపర్ అసలు.
సూపర్ అన్నమాట. డబుల్ ఎక్స్ఎల్ కోసం చాలా మంది వెయిటింగ్. సో ఈ ఐటమ్ డబుల్ ఎక్స్ఎల్ లో అవైలబుల్ గా ఉంది. సో టుడే ఆఫర్ ప్రైస్ ₹319. ఒక సెట్ లో ఫోర్ ఉంటే ఫోర్ తీసుకోవాలి. ఏదైనా సెట్ వైజ్ గా తీసుకోవాలండి. మళ్ళీ సింగిల్ ఇస్తారా, ఒకటి ఇస్తారా, రెండు ఇస్తారా, దయచేసి మెసేజ్లు పెట్టద్దు. దయచేసి షాప్ కూడా విజిట్ చేయొద్దు అలా ఒకటి రెండు కావాలనుకునే వాళ్ళు. ఇది Complete గా హోల్సేల్ షాప్, ఓకేనా?
Yes sir.
నెక్స్ట్ మరొక అప్డేట్ చూద్దాం.
Sure sir.
Special గా రీస్టాక్ అయితే చేంజ్ చేశాను. సో నెక్స్ట్ మరొక బ్యూటిఫుల్ ఐటమ్ ఓపెన్ చేస్తున్నాను. ఈ ఐటమ్ లాంగ్ ఫ్రాక్ లో దగ్గర దగ్గరగా 540, 560 దాకా ఉండేది. మీకోసం స్పెషల్ గా షార్ట్ లో చేపించా చూడండి.
Yes sir.
Arifa brand నుంచి special item, full work super గా ఉంటుంది. ఇవి ప్రెసెంట్ అయితే ఎక్సెల్ సైజ్ లో అవైలబుల్ ఉంది.
XL size.
Front part work చాలా హెవీ వస్తుంది, చాలా స్పెషల్ ఉంటుంది.
Yoke part అంతా కూడా మనకి ఫుల్ ఫిల్ హ్యాండ్స్ కాల్స్ అనమాట.
నెక్స్ట్ హ్యాండ్స్ కూడా, హ్యాండ్స్ కూడా చాలా సూపర్ గా ఉంటుంది. సో ఈ రోజు మీకోసం స్పెషల్ స్పెషల్ ఆఫర్ ప్రైస్ మన Store నుంచి నేను మీకు అందిస్తున్న నాలుగు రంగుల కాంబినేషన్స్ కూడా అదిరిపోతుందండి.
Yes sir.
బ్లాక్ ఉంది, లైట్ Pink ఉంది చూడండి, డార్క్ ఉంది, వైన్ ఉంది.
Yes sir.
జస్ట్ ఈ రోజు ఆఫర్ ప్రైస్ ₹339 మాత్రమే.
₹339 మాత్రమే అనమాట.
జస్ట్ 339 రూపీస్ మాత్రమే. సూపర్ ఉంటుంది.
XL, L.
నెక్స్ట్ ₹339 మాత్రమే, ఎక్సెల్ సైజ్ లో అవైలబుల్ ఉంది.
Yes sir.
So నేను ఇప్పుడు ఈ వీడియోలో ఏ సైజ్ అయితే చెప్తున్నానో ఆ సైజ్ మాత్రమే అవైలబుల్ గా ఉన్నట్టు. అసలు ఎంత వాట్సాప్ లో ఎంత చిరాకు తెప్పిస్తారంటే, ఎంత వివరంగా క్లారిటీగా చెప్పినా మళ్ళీ అదే డిజైన్ స్క్రీన్ షాట్ తీసి దాంట్లో డబుల్ ఎక్స్ఎల్, త్రిబుల్ ఎక్స్ఎల్ ఉందా అని అడుగుతారు. అలాంటి మెసేజ్లు చూడాలంటేనే చాలా చిరాకు పుడుతుంది. సో మీలాంటి వాళ్ళ వల్ల ఐటమ్ కావాలని మెసేజ్లు వాళ్ళే చూడాలన్నా కూడా ఇబ్బంది పడుతున్నాం.
Yes sir.
ఇంత క్లియర్ గా అది ఎక్సెల్ సైజ్ అవైలబుల్ ఉంది అని ఇంత క్లియర్ గా చెప్తున్నాం మేము. అయినా కూడా దాంట్లో డబుల్ ఎక్స్ఎల్ అవైలబుల్ ఉందని మెసేజ్లు పెడుతున్నారు. దయచేసి అట్లాంటి పనులు చేయొద్దు, చాలా చిరాకు పడుతున్నారు అలాంటి మెసేజ్ చూడాలంటే. క్లియర్ గా చెప్తా, నేను టాప్ ఓపెన్ చేసినప్పుడు అది ఏం సైజ్ లో అవైలబుల్ ఉందో చాలా క్లియర్ గా చెప్తా చూడండి ఒకసారి. ఇప్పుడు ఓపెన్ చేసిన అన్ని ఎక్సెల్ సైజ్ లో ఉన్నాయి.
XL size.
So
First చూపించిందేమో M to double XL అనమాట.
ఇప్పుడు ఓపెన్ చేసింది కూడా ఎక్సెల్ సైజ్.
Yes sir.
ఇది ఎలా వస్తుందో చెప్తా చూడండి.
సో మనం ఈరోజు ఆరిఫాల్లో థర్డ్ డిజైన్ అయితే సార్ ఓపెన్ చేస్తున్నారు. ఇది కూడా మీకు ఎక్సెల్ సైజులో ఉందన్నమాట. ఫస్ట్ అయితే కాంబో పీస్ చూసారు. మనం ఏ డిజైన్లో ఏముంటుంది అని చెప్పేసి, ఏమేమి సైజెస్ మీకు దొరుకుతాయని క్లారిటీగా అయితే చెప్తామన్నమాట. మీకు స్క్రోల్ అవుతూ కూడా ఉంటుంది.
సో ఇది చాలా స్పెషల్ ఉంటుంది.
Beautiful western.
ఇది ఫ్రంట్ పార్ట్ అంతా కూడా ఇలా ఫుల్లీ ఎలాస్టిక్ ఉంటుంది మొత్తం కూడా.
Yes sir.
ఇది ఫ్రంట్ సైడే కాదు, బ్యాక్ సైడ్ కూడా బోత్ సైడ్స్ మంచి
సో బోత్ సైడ్స్ మనకి ఎలాస్టెడ్ విత్ మనకి వచ్చేసరికి చాకో సీక్వెన్స్ అయితే వచ్చింది. ఇది జార్జెట్
హ్యాండ్స్ కూడా చాలా డిఫరెంట్ గా ఉంటుంది. హ్యాండ్స్ కూడా సూపర్ గా ఉంటుంది.
డబల్ పఫ్ వచ్చింది. సో వెస్ట్ పార్ట్ దగ్గర thread crushed.
సో ఈ ఐటమ్ వచ్చేసరికి just ఈ రోజు ఆఫర్ ప్రైస్ మీకు 359.
₹359 only అనమాట.
సో దీంట్లో
₹359 మాత్రమే. ఇందులో కలర్స్ అండి మనకి వచ్చరికి బ్లాక్ కలర్, అలానే మనకి pink and wine, dark purple.
so ఈ వచ్చేసరికి 359 XL size లో అవైలబుల్ గా ఉంది.
Yes sir, yes sir.
వచ్చేసరికి ఒక సెట్ లో ఫోర్ వస్తాయి మేడం.
Yes sir.
దాంట్లో రెండు ఎక్సెల్ వస్తాయి, రెండు డబుల్ ఎక్సెల్ వస్తాయి.
సో XL, 2XL కావాలనుకునే వాళ్ళకి ఇలా డిఫరెంట్ కాంబోస్ కూడా రెడీగా ఉన్నాయి అన్నమాట.
ఇది సూపర్ గా ఉంటుంది. 1, 2, 3, 4, 4 pieces.
4 pieces.
XL 2 pieces, double XL 2 pieces.
Yes sir.
ఒకటి బ్లాక్, ఒకటి వైట్. సూపర్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి.
సో వైట్ అండ్ బ్లాక్ అంటే ఎప్పుడు కూడా డిమాండెడ్ గానీ సేల్ చేసుకునే అవకాశం ఎక్కువ ఉంటుందన్నమాట. అది కూడా XL size, 2XL size ఇచ్చారు కాబట్టి అండ్ కస్టమర్లకి చాలా హెల్ప్ అయితే అవుతుంది.
చాలా హెవీ వస్తుంది కంప్లీట్ గా.
బ్యూటిఫుల్ బ్లాక్.
సో హ్యాండ్స్ కూడా చూడండి, చాలా డిఫరెంట్ గా ఉంటుంది.
హ్యాండ్స్ సూపర్ అసలు.
హ్యాండ్స్ కూడా మొత్తం కూడా స్టైలిష్ గా ఉంటుంది.
Yes sir.
So front part అంతా కూడా స్పెషల్ వెస్ట్రన్ అన్నమాట ఇది.
ఈ బటన్స్ కూడా చాలా బాగా ఇచ్చారు.
సో దీనికి ఇంకా అవ్వలేదు మేడం, స్పెషల్ బెల్ట్ కూడా ఉంది.
Yes sir.
ఇదిగోండి,
ఏ నైస్. ఏదైనా విజిటింగ్ ప్లేసెస్కి వెళ్ళినప్పుడు ఇలాంటి వేసుకెళ్తే చాలా బాగుంటుంది.
కంప్లీట్ స్పెషల్ గా ఉంటుంది. ఇది ఫ్రంట్ పార్ట్ అంతా చాలా హెవీ, కొంచెం చాలా హెవీ లాంగ్, చాలా పెద్ద గేరాస్. బ్యాక్ సైడ్ కూడా full stone.
So both sides అనమాట. చాలా బాగుందండి.
Front and back full ఉంటుంది, చాలా స్పెషల్ గా ఉంటుంది.
Yes sir.
399 today offer price.
₹399 only అండి. XL size, 2XL size, demanded white and black కలర్లో.
Double XL 2 ఉంటాయి, XL 2 ఉంటాయి అనమాట.
Yes sir.
399 today offer special price, don't miss it. చూసారు కదా ఈ రోజు. ఇంకా నెక్స్ట్ చాలా వెరైటీస్ ఉన్నాయి, చూద్దాం.
ఓకే sir.
ఒక సెట్ లో XL 2, డబుల్ XL 2 వస్తాయి.
సూపర్ అసలు. అది కూడా వెస్ట్రన్లో అనమాట. XL size, 2XL size.
ఓ double XL open చేసినట్లు. సో ఇట్లాంటి వాటిలో డబుల్ ఎక్స్ఎల్ అంటే చాలా స్పెషల్ గా ఉంటుంది.
అసలు కలర్ చాలా బాగుంది, బ్యూటిఫుల్ కలర్.
సో దీంట్లో చూడండి, మొత్తం వర్క్ అన్నమాట కంప్లీట్ గా.
ఇదంతా కూడా మీకు థ్రెడ్ వర్క్ వస్తుందండి, చాలా బాగుంది.
ఈ హ్యాండ్స్ కూడా మళ్ళీ full work.
Hands different వచ్చినాయి, బాగా కొంచెం లాంగ్ కూడా వచ్చినాయి షోల్డర్ దగ్గర అనమాట.
సో హ్యాండ్స్ దగ్గర కూడా ఇలా స్పెషల్ గా ఉంటుంది. సో మొత్తం ఫ్రంట్ పార్ట్ టోటల్ గా ఫుల్లీ పెద్ద గేరాతో చాలా హెవీ వస్తాయండి. సో దీంట్లో వచ్చి సెకండ్ కలర్ వచ్చేసరికి ఇది
సో పీచ్ వచ్చింది, అలానే మనకి చీకు కలరు.
పీచ్. రెండు XL, రెండు double XL, 2 Shades వస్తుంది.
Yes sir.
సూపర్ గా ఉంటుంది.
సూపర్ అసలు.
టుడే ఆఫర్ ప్రైస్ ₹429 మాత్రమే, 429 రూపాయలు మాత్రమే.
వెరీ వెరీ సూపర్ ప్రైస్ అండి, గుడ్ ప్రైస్.
చూడండి, చాలా సూపర్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి, అస్సలు మిస్ చేసుకోవద్దు.
సూపర్ ఉంది సార్ అసలు.
టుడే ఆరిఫా కలెక్షన్ మొత్తం టోటల్లీ డిఫరెంట్ గా వచ్చేసింది. వెస్టర్న్ వచ్చింది, సింపుల్ ఐటమ్ వచ్చింది, చాలా హెవీ వచ్చింది. అన్ని చూద్దాం ఈరోజు స్పెషల్ గా, ఓకేనా?
Sure sir.
So తొందరగా ఇలాంటి ఐటమ్స్ ఇంకా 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 ఎక్కువ చూడాలి, ఎక్కువ మోడల్స్ కావాలి, లేదు మాకు శారీస్ లో కావాలి, క్యాటలాగ్స్ కావాలి, ధర్మవరం శారీస్ కావాలి, పట్టు వెరైటీ కావాలి, ఫ్యాన్సీ వెరైటీ కావాలి, లంగాలు కావాలి, జాకెట్లు కావాలి. సో మన దగ్గర ప్రతి ఐటమ్ అవైలబుల్ గా ఉంటుంది. సో ఇవన్నీ చూడాలనుకుంటే మన store Surat and Bombay discount store, Guntur city market తప్పకుండా ఒకసారి విజిట్ చేయండి. మీకు ఇక్కడ మంచి ఎక్స్పీరియన్స్ అయితే ఖచ్చితంగా కలుగుతుంది. ఓకేనా? నెక్స్ట్ ఐటమ్ చూద్దాం.
Sure sir.
Georgette special.
Yes sir.
So దీని బెల్ట్ చూస్తేనే చాలా స్పెషల్ గా ఉంది.
సో బెల్ట్ కోసమైనా డ్రెస్ కొనుక్కుంటారు వచ్చిన వాళ్ళు.
సో నెక్స్ట్ ఐటమ్ వచ్చేసరికి హ్యాండ్స్ దగ్గర చూడండి, Elastic special గా ఉంది.
Yes sir.
నెక్స్ట్ వచ్చేసరికి దీని కలర్స్ కాంబినేషన్ ప్రత్యేకంగా చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా ఉంది. సో అంతేకాకుండా front part full stone, back side full stone, two side full stone ఉంది.
So flower మీద stone and crushed two sides. Yes sir.
ఇక్కడ మంచి ఎలాస్టిక్ ఉంది, దానికి స్పెషల్ బెల్ట్ ఇచ్చాడు.
Yes sir.
So చూడండి,
ఇప్పుడు ఈ కొరియన్ హ్యాండ్స్ బాగా ట్రెండ్ అవుతున్నాయండి.
సో ఇది ఫ్రంట్ సైడ్.
Yes sir.
So చూడండి, దీనికి బ్యాక్ సైడ్ కూడా స్పెషల్ ఉంది, ఎలాస్టిక్.
ఓ ఇంకా షేప్ ఎలివేట్ చేశారు బాగా.
Back side ఎలాస్టిక్, చాలా డిఫరెంట్ లుక్ ఉంటుంది. సో చెప్పా కదా, మార్కెట్లో ఎక్కడ దొరకని కొత్త డిజైన్స్, కొత్త వెరైటీస్ అమ్మాలి అనుకుంటే, కొనాలనుకుంటే మా స్టోర్ విజిట్ చేయండి.
Yes sir.
Gunturలో ఉంటుందండి, మీ అందరికీ అందుబాటులో Surat Bombay discount store. So దీంట్లో ఏం కలర్స్ వచ్చినాయి, కలర్స్ అని చెప్పాను కదా, ఇప్పుడు చూడండి కలర్స్ ఎలా ఉంటాయో.
Yes sir, colour chart కూడా చెప్పారు. ఐస్ క్రీమ్ గ్రీన్ అండ్ మంచి ఐస్ బ్లూ షేడ్ అండ్ మనకి లక్స్ గ్రీన్ అండ్ మనకి ఎస్ సార్,
సూపర్ కలర్స్. ఈరోజు ఆఫర్ ప్రైస్ 465.
జస్ట్ 465 రూపాయలండి. రియల్లీ నైస్ అండి, రియల్లీ రియల్లీ నైస్ అనమాట.
నెక్స్ట్ లెవెల్లో ఉండే కలెక్షన్స్ ఇవన్నీ మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు.
Sir size, sir size sir?
XL madam, XL madam, ఇవన్నీ ఎక్సెల్లో వస్తాయి.
XL size. Yes sir.
నెక్స్ట్ 3 పీస్ సెట్స్ రెడీగా ఉన్నాయి. సో దానికన్నా ముందుగా ఇంకొన్ని ఓపెన్ చేశారు, అవి చూద్దాం.
Sure sir.
అనుకుంటే అంత తొందరగా పెట్టుకోండి.
Yes sir.
అసలు స్టాక్ ఎన్నిసార్లు ఈ డిజైన్ ఆర్డర్ పెట్టినా స్టాకే దొరకట్లా. సో టుడే లక్కీగా ఈ స్టాక్ అయితే రీస్టాక్ అయింది.
సో ఈ వీడియోకి ఈ స్టాక్ అయితే మనకి వచ్చేసి, అంటే ఈ డిజైన్ అయితే రీస్టాక్ అయిందనమాట. ఫుల్లీ డిమాండెడ్ అండి. లాస్ట్ టైం అయితే అసలు చాలా మందికి చిక్కలేదు అండ్ ఎంత మంది కోరుకున్నారు ఈ డిజైన్ అయితే మాత్రం.
దీనికి స్పెషల్ ఏంటంటే బార్డర్ పాంపాం బాల్స్, చాలా డిఫరెంట్ ఉంటుంది.
ఎస్ సార్, అది కూడా బోత్ సైడ్స్, టూ సైడ్స్ పాంపాం బాల్స్ వచ్చినాయి అనమాట.
సో అంతేకాకుండా మల్ కాటన్లో ఫ్రంట్ సైడ్ అంతా real mirror work.
Yes sir.
So front side అంతా రియల్ మిర్రర్ వర్క్, మల్ కాటన్ సూపర్ గా ఉంటుంది.
హెవీ మల్ కాటన్ అండి, బ్యూటిఫుల్ షోరూమ్ టేస్ట్ అనమాట అసలు.
ఇంకొక స్పెషల్ ఏంటంటే దీనిలో దుప్పట్టా వస్తుంది, చాలా హైలైట్ గా ఉంటుంది.
ఎస్ సార్. ఇదే మనకి పెద్ద గేరాతో అండ్ లాంగ్ లుకింగ్ అయితే వస్తుంది, అంటే లాంగ్ ఫ్లోర్ లెంత్ అయితే వస్తుంది అనమాట. క్రీమ్ మీద కాబట్టి ఈ గ్రే కానీ గ్రీన్ కానీ పింక్ కానీ ఫుల్ ఎలివేట్ అవుతూ ఉంటుంది.
చాలా పెద్ద దుప్పట్టా సూపర్ గా ఉంటుంది.
అండ్ దుపట్టా వచ్చేసరికి మనకి బ్యూటిఫుల్ దుపట్టా, మల్ కాటన్లో బిగ్ దుపట్టా అనమాట. సో ఈ పీస్ అయితే మాత్రం చాలా ultimate.
M to XXL madam.
Medium, large, XL, 2XL size అయితే అవైలబిలిటీలో ఉన్నాయి ఈ పీస్లో.
So ఈసారి ప్రైస్ బ్రేకింగ్ లో కూడా ఉంది.
ఓ ఇది ఇంకా సూపర్, అసలు అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు.
సరే, ప్రైస్ బ్రేకింగ్ లో ఉంది.
ఎస్ సార్,
ఈసారి మీకోసం నేను అందిస్తున్నా జస్ట్ 619, 19 రూపాయలు మాత్రమే.
619 రూపాయలు.
M to XXL లో అవైలబుల్ ఉంది. Super item.
Sir మర్చిపోయాం సార్, ఇంతకుముందు ఎంత sir price?
640 madam,
Yes sir. So ఇప్పుడు ప్రైస్ బ్రేకింగ్లో మనకి ప్రైస్ తగ్గి వచ్చింది.
619.
ఎస్ సార్, కేవలం 619 రూపాయలు.
Super. అన్నీ కూడా ఇలాంటి కొత్త డిజైన్స్ చాలా ఉన్నాయి. ఇంకా మనోడు తెస్తున్నాడు, చూద్దాం.
Sure sir.
ఇది చాలా హైలైట్ గా ఉంటుంది.
సో మల్ కాటన్లో dark colour.
Dark colour work కూడా సూపర్ గా ఉంటుంది.
Oh so Y shape neck అనమాట. చాలా
ఈ Y shape neck work, hands చూడండి, హ్యాండ్స్ కి వర్క్, బార్డర్ చూడండి,
ఎస్ సార్. ఓ మ్యాంగో బుట్ట అండ్ మనకి వచ్చరికి వర్క్ అనమాట. ఇదంతా కూడా థ్రెడ్ వర్క్ అండి, Lucknow thread work.
ఇది చూడండి ఇక్కడ thread.
Yes sir, threads చాలా స్టైలిష్గా ఉన్నాయి.
ఇది ఫ్రంట్ సైడ్, ఫ్రంట్ సైడే కాదు బ్యాక్ సైడ్ కూడా వర్క్ చూడండి.
Yes sir. Oh వెరీ నైస్.
back side కూడా చాలా స్పెషల్ గా ఉంటుంది,
ఇవి హ్యాండ్లూమ్స్లో ఏదో స్పెషల్గా దొరికే డిజైన్స్ లాగా ఉన్నాయన్నమాట. చాలా బాగుంది డిజైన్ అయితే మాత్రం.
చాలా డిఫరెంట్ లుక్ ఉంటుంది.
Yes sir.
So ఇది వచ్చేసరికి M to XXL కాంబోలో వస్తుంది.
Sir with lining sir, ఇది
మళ్ళీ అంటే కంపల్సరీగా లైనింగ్ వస్తుంది మేడం.
డార్క్ కూడానా సార్?
డార్క్ అయినా లైనింగ్, మల్ కాటన్ ఖచ్చితంగా లైనింగ్ వచ్చేస్తుంది.
ఓ సూపర్, అసలు లైనింగ్ ఎక్స్పెక్ట్ చేయలేదండి. And full all over thread work, medium, large, XL, 2XL సైజెస్లో.
ఇది M to XXL madam, M to double combo set. So ఇప్పుడు మనం చెప్పేది ఏమైనా మళ్ళీ చెప్తున్నా, సెట్ వైజ్ తీసుకోవాలండి. మళ్ళీ ఒకటి రెండు దయచేసి అడగద్దు, దయచేసి ఆర్డర్ కూడా పెట్టద్దు. ఈ ఐటమ్ జస్ట్ ఈరోజు మీకోసం ఆఫర్ ప్రైస్ ₹649 మాత్రమే.
సో చాలా చాలా బాగుంది. సో ప్రైస్ వచ్చేసరికి కేవలం కేవలం ₹649 మాత్రమే అనమాట. వెరీ వెరీ నైస్ అండి.
649, M to XXL, front side, back side special work.
Yes sir.
So next ఇంకొక స్పెషల్,
సూపర్ ఉంది, మిస్ చేసుకోకుండా బై చేసుకోండి. ఇది మాత్రం నాకు తెలిసి ఇలాంటి పీస్ అయితే ఎప్పుడు చూడలేదు. అండ్ నెక్స్ట్ డిజైన్ చూద్దాము.
నెక్స్ట్ ఇంకొక special Western special.
Yes sir.
ఈసారి వెస్టర్న్ లో కూడా చాలా డిజైన్స్ వచ్చినాయి.
అవును సార్, వెస్ట్రన్ సూపర్ ఉంది. అండ్ స్టార్టింగ్లో కూడా వెస్ట్రన్స్ ఎవరు స్కిప్ చేయకండి. XL, 2XL సైజెస్లో కూడా మనమైతే షేర్ చేసాము.
ఇదిగోండి మేడం, Elastic.
Yes sir.
Next belt కూడా full special belt. Front side అంతా ఫుల్ వర్క్, అట్లాగే back side full work.
Yes sir.
So collar neck తో వస్తుంది స్పెషల్ ఐటమ్. కలర్స్ కాంబినేషన్స్ కూడా సూపర్ గా ఉంటుంది.
విత్ మనకు వచ్చేసరికి ఆల్ ఓవర్ మనకు వచ్చేసరికి సిల్వర్ లైన్స్ అండ్ స్టోన్ వచ్చినాయి. Peacock blue and maroon and మనకి వచ్చేసరికి bottle green sir, bottle green, white.
so ఈ రోజు special offer price 379,
Oh super. అసలు ప్రైస్ వచ్చేసరికి కేవలం ₹375, ₹379.
79 madam, 379.
Yes sir.
Next లెవెల్లో ఉంటుంది ఐటమ్, don't miss it, ఓకేనా?
Really.
నెక్స్ట్ ఇంకా టూ, ఓ ఇంకొక ఐటమ్, ఇంకొక స్పెషల్ ఉంది మేడం దీంట్లో. చూడండి, ఈసారి కంప్లీట్ గా ఈ మ్యారేజ్ సీజన్ కి మాత్రం ఈ స్టాక్ మాత్రం మిస్ చేసుకోవద్దు.
Westerns చాలా బాగున్నాయి.
చాలా స్పెషల్ స్టాక్ వచ్చింది చూడండి.
So one more beautiful big big size mirrors అనమాట. చాలా బాగున్నాయండి, very nice. And V neck మీద ice cream colour chart. So dark colours, ice cream colours and మనకి వచ్చరికి different.
కొత్త colours Matching, Elastic.
Yes sir. Waist part దగ్గర వెలాస్టెడ్ అనమాట.
సో ఈ జార్జెస్ కాబట్టి ఖచ్చితంగా ఫుల్ లెంత్ లైనింగ్ వస్తుంది. సో నెక్స్ట్ హ్యాండ్స్ దగ్గర చూడండి, మొత్తం బుట్ట హ్యాండ్స్ లాగా స్పెషల్ గా ఉంటుంది.
సో ఫుల్ ట్రెండ్ అసలు ఈ హ్యాండ్స్ అయితే మాత్రం.
సో ఈ ఐటము ఈ రోజు మీకు దొరికింది స్పెషల్ ఆఫర్ ప్రైస్ 495.
క్రష్డ్ ఇదంతా కూడా 495 రూపాయలు.
ఇది క్రష్, ఇందా మనం చూపించిన జార్జెట్స్, ఇది crush georgette, దానివల్ల 495.
Crush georgette. Yes sir, super.
super గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. సో ఇది కూడా అంతే, front and back full side వస్తుంది, ఫుల్ Side stone.
Stone.
So దీంట్లో స్పెషల్ ఏంటంటే పేస్టల్ కలర్స్ మ్యాచింగ్.
అవును సార్, పేస్టల్ కలర్స్ చాలా బ్యూటిఫుల్గా ఉందండి.
ఇదిగోండి,
And pink colour.
చాలా సూపర్ గా ఉంటుంది. దీంట్లో స్పెషల్ చెప్తా చూడండి, ఒక సెట్ లో 4 వస్తాయి.
Yes sir, 4 pieces.
green 2, Pink 2 ఏంటో అనుకోవద్దు, 2 XL వస్తాయి, 2 XXL వస్తాయి.
2XL size కూడా
ఈ ఐటమ్ XXL size, అసలు మిస్ చేసుకోవద్దు.
super అసలు.
తొందరగా తొందరగా స్టోర్కి వచ్చేయండి, తొందరగా ఆర్డర్ పెట్టుకోండి. 495.
₹495 ఓన్లీ అండి.
నెక్స్ట్ ఇంకా సరే, ఇంకా 3 పీస్ సెట్స్ లోకి వెళ్దామంటే ఇంకా చాలా ఐటమ్ ముందు చూపించాలంటే ఒక వీడియోలో అన్ని చూపించలేం కదా. త్రీ పీస్ సెట్స్ లోకి వెళ్ళిపోతాం.
Yes sir.
Piece sets
So 3 piece set అనమాట. వెస్ట్రన్ చూసాము, లాంగ్ ఫ్రాక్స్ చూసాము, మల్ కాటన్ డిజైన్స్ చూసాము.
ఫస్ట్ వర్క్ చూడండి Madam, Front నుంచి స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా.
Yes sir. ఇలా మిడిల్లో ఇప్పటి వరకు ఇలా కింద వరకు రావడం ఇదే ఫస్ట్ టైం అండి.
ఇదిగోండి హ్యాండ్స్ కూడా సూపర్ గా ఉంటుంది.
హ్యాండ్స్ కూడా సూపర్గా, అంటే నిజంగా సూపర్గా ఉంది. విత్ లైనింగు
ఈ టూ సైడ్ హ్యాండ్స్ కి వస్తుంది, టూ సైడ్ హ్యాండ్స్ కి సూపర్ గా ఉంటుంది.
ఆల్ ఓవర్ అంతా కూడా మనకి మగం వరకు ఫినిషింగ్ అయితే ఇచ్చారండి. చాలా బాగుంది చూడండి ఎంత హెవీ ఫినిషింగ్ వచ్చిందో. అది కూడా మనకి వచ్చేసరికి డ్రెస్ అంతా అనమాట. అండ్ ఇప్పుడు మనము బాటమ్ దుపట్టా ఏ కాంబినేషన్స్ వచ్చాయనేది చూద్దాము. So emerald green,
Multi colour dupatta, సో అంతేకాకుండా
టై అండ్ డై వచ్చి జెరీ లైన్స్ అండ్ మనకి పట్టు జెరీ.
బాటమ్.
బాటమ్ వచ్చేసరికి పింక్ ఇలా అనమాట మనకి లుక్.
సో చాలా చాలా బ్యూటిఫుల్, చాలా చాలా హెవీ ఉంటుంది. So M to XXL,
Medium large XL 2XL, 839 rupees only అండి.
839. వర్క్ మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. Just 839.
Super super super.
So అస్సలు మిస్ చేసుకోవద్దు. చూస్తున్నారు కదా స్పెషల్ డిజైన్స్, కొత్త డిజైన్స్ అయితే రీస్టాక్ అయిపోయినాయి. సో ఇలాంటి డిజైన్స్ మాత్రం మీరు మార్కెట్లో ఇంకెక్కడ ఉంటే అని ఎతకద్దు, ఎక్కడ దొరకవు. మన దగ్గర ఇవి చాలా స్పెషల్ గా దొరుకుతాయి. సో ఈ రోజు బ్యూటిఫుల్ ప్రైస్ 839 రూపీస్ మాత్రమే.
Yes sir, sure sir.
next మరో డిజైన్ చూద్దాం. ఇది కూడా నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది.
Cream tissue.
So work కూడా చాలా స్పెషల్ గా, ఇది కంప్లీట్ గా హ్యాండ్ వర్క్ అనమాట.
Yes sir.
Super గా ఉంటుంది
సో మనకి యోక్ పార్ట్ అంతా కూడా మనకి వచ్చరికి మంచి పర్ల్స్ తో అండ్ మనకి బీడ్స్ తో వర్క్ అయితే ప్రొవైడ్ చేశారు.
విత్ లైనింగ్ తో. బార్డర్ చూపించండి మేడం, బార్డర్ కూడా చాలా హైలైట్ ఉంటుంది.
సో కలంకారీ బార్డర్ అయితే వచ్చిందనమాట. మూంగా స్టైల్ బార్డర్ ఇచ్చేసారు, చాలా బాగుంది. ఇదంతా కూడా మనకి షైన్ అవుతూ ఉంటుంది.
బాబా దీంట్లో ఇంకో డిజైన్ ఉంది శివ, అది కూడా దీంట్లో ఇంకో డిజైన్ కూడా ఉంది చూడు, హెవీ వర్క్ అది.
సో విత్ లైనింగ్ అనమాట. ఇది మనకి బాటమ్ కి కలంకారీ బార్డర్ విత్ మనకి బాటమ్ కి కూడా లైనింగ్ ఉంది. మీరు చూసారంటే విత్ మనకి దుపట్టా చాలా స్టైలిష్ గా చాలా డిఫరెంట్ గా చాకో సీక్వెన్స్ తో అండ్ జెరీ బార్డర్స్ చాలా బాగా ఇచ్చారండి.
ఇదిగో మేడం,
కాంబినేషన్ అయితే సూపర్ ఉంది. అంటే మనకి గంధం విత్ మనకి వచ్చరికి ఇందులో ఉండే పింక్ ని ఎలివేట్ చేశారు. అండ్ దుపట్టా మధ్యలో డిజైన్ కూడా మనకి బుట్ట అనేది మారుతుంది. ఓవరాల్ గా మనకి 3 పీస్ లుక్ ఇది అనమాట.
సూపర్ గా ఉంటుంది. M to XXL madam, 669.
Medium large XL 2XL size, 669 రూపాయలు మాత్రమేనండి. మొత్తం షైన్ అవుతుందండి చూడండి.
చాలా హెవీ ఉంటుంది మెటీరియల్. అదే మెటీరియల్ చాలా హెవీ ఉంటుంది, చాలా స్పెషల్ గా ఉంటుంది.
బాటమ్కి కూడా లైనింగ్.
ఇది వచ్చేసరికి 669 పడుతుంది. దీంట్లో ఇంకొక డిజైన్ కూడా ఉంది, అది 810 పడుతుంది, అది కూడా చూపిస్తాను.
810 రూపాయల్లో ఇంకొక డిజైన్ కూడా ఉంది, అది కూడా షేర్ చేస్తాము.
ఇంకో డిజైన్ కూడా ఉంది. ఇదైతే ఓకేగా madam, 669 M to XXL.
Yes sir,
ఓకేనా, నెక్స్ట్ డిజైన్ చూద్దాం.
sure sir.
ఈ ఐటమ్ పేరు పాకిస్తానీ అంటారు.
So Pakistani special.
ఇట్లా ఇలాంటి హెవీ డిజైన్స్ లో కూడా ఫుల్ వెరైటీస్ ఉన్నాయి చూడండి.
Yes sir. సో జార్జెట్ మీద ఇంత హెవీ వర్క్ అనమాట.
కంప్లీట్ గా చికెన్ వర్క్ చాలా స్పెషల్ గా ఉంటుంది.
చాలా బాగుంది flower.
మొత్తం కూడా digital flowers, front side.
Yes sir. So neck design and ఇదంతా కూడా మీకు వర్కేనండి, ఎక్కడ ఇంత గ్యాప్ కూడా లేదనమాట.
Next bottom
విత్ మనకి పైన కూడా ఇలా డిఫరెంట్ మిర్రర్ అండ్ మనకి స్టోన్ ఇస్తారు విత్ లైనింగ్. ఎందుకంటే జార్జెట్ కాబట్టి లైనింగ్ ఉంటుంది. జార్జెట్ లో ఇలాంటి కాంబినేషన్ డిజైన్ అనిపిస్తుంది. దుపట్టా అనమాట, పెద్ద దుపట్టా,
సూపర్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. సో ఇది కూడా ఈ రోజు ప్రైస్ బ్రేకింగ్ లో స్పెషల్ ఆఫర్ ప్రైస్ లోనే మీకైతే ఇచ్చేస్తున్నాము.
చాలా బాగుంది. సో జార్జెట్ క్రేప్ ఇది మనకి సూపర్ అసలు,
క్రేపే మేడం, ఇది కూడా దుప్పట్టా చూడండి, సూపర్ గా ఉంటుంది, నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. సో ఇట్లా డిఫరెంట్ కలెక్షన్ కావాలన్నా కూడా తొందరగా మన స్టోర్కి అయితే వచ్చేసేయండి.
చాలా బాగుంది అసలు.
సో ఈ ఐటమ్ కూడా M to XXL అవైలబుల్ ఉంది.
hands కూడా అండి, హ్యాండ్స్ బార్డర్ కూడా 715 రూపాయలు.
715, 715. చాలా హెవీగా ఉంటుంది అనమాట. కొంచెం పెద్దవాళ్ళు కొంచెం హెవీగా పార్టీ వేర్ వేసుకోవాలనుకుంటే బాగా సెట్ అయ్యింది, సూపర్ గా ఉంటుంది అనమాట.
Yes sir, 15 రూపాయలు మాత్రమే.
so చూడండి, జస్ట్ 715 రూపాయలు మాత్రమే ఈ రోజు స్పెషల్ ఆఫర్ ప్రైస్. కానీ నెక్స్ట్ డిజైన్ చూద్దాం.
Yes sir.
గేరా మేడం, పెద్ద గేరాలో చూపిస్తున్నాను.
సో త్రీ పీస్ సెట్స్ లో మనము కట్స్ ఇప్పటి వరకు చూసాము. అలానే త్రీ పీస్ సెట్స్ లో ఎవరికైనా అంబ్రిల్లా కటింగ్ కావాలి అండ్ గ్యారాలో డిఫరెంట్ గా ఇంకా హెవీ పార్టీ వేర్ లుక్ రావాలి డ్రెస్ వల్ల అనుకుంటే మాత్రం ఇలాంటి డిఫరెంట్ నెక్ కూడా వచ్చింది.
చూడండి ఫ్రంట్ సైడ్
ఇక్కడ మనకి డిఫరెంట్ పౌచ్ ప్యాచ్ లాగా ఇచ్చారనమాట.
బార్డర్ కూడా చాలా special, heavy digital flowers తో స్పెషల్ గా ఉంది.
Yes sir,
సో అంతేకాకుండా దీనికి బాటమ్ చూడండి,
రియల్లీ నైస్ సార్. ఇది ఐస్ క్రీమ్ లా మెత్తగా ఉంది సార్, ఫ్యాబ్రిక్ చాలా మెత్తగా ఉంది. అండ్ క్రేప్ బాటమ్ అనమాట. అండ్ రియల్లీ నైస్ అండి, చాలా బాగుంది ఈ కాంబినేషన్ అయితే మాత్రం. అంటే ఏంటంటే కంప్లీట్ ఎలివేషన్ లుక్ అయితే మాత్రం చాలా బ్యూటిఫుల్ గా.
దుపట్టా ఫుల్ కట్ వర్క్ వస్తుందండి.
Yes sir, cut border.
Cut border dupatta, full cut work, super గా ఉంటుంది item. So today special offer price లో కూడా ఉంది ఈ ఐటమ్ వచ్చేసరికి.
Yes sir.
ఒకసారి నేను చూపిస్తాను. బాటమ్, dupatta, pant.
చాలా చాలా బాగుందండి.
M to XXL available ఉందండి ఈ item.
Yes sir, medium large.
M, L, XL, XXL combo అంటారు అనమాట. M to XXL available ఉంది. ఈరోజు స్పెషల్ ఆఫర్ ప్రైస్ ₹949 మాత్రమే.
So just ₹949 మాత్రమే అనమాట. హెవీ పీస్ అండి, కంప్లీట్ గా డిజైనర్ వేర్ అనమాట.
బ్యాక్ సైడ్ కూడా వస్తుంది. ఇది ఫ్రంట్ సైడ్, ఇది ఫ్రంట్ సైడ్, ఇది back side.
ఈ బార్డర్ బ్యాక్ ఇచ్చారు, back side.
So totally చాలా డిఫరెంట్, ₹949 మాత్రమే. చెప్పా కదా ఒక స్పెషల్ ఐటమ్ ఉంది అని.
Yes sir.
Special అంటే స్పెషల్, ఏకదమ్ స్పెషల్.
సో స్పెషల్ ఐటమ్ మీకోసం అనమాట. ఇప్పుడు చూసినవన్నీ కూడా సంథింగ్ స్పెషల్స్, అందులో మోర్ అనమాట. ఇది ఇంకా
కంప్లీట్ గా వర్క్, కంప్లీట్ గా full heavy real stone work అనమాట. ఫ్లవర్ వర్క్ కూడా చాలా బాగుంటుంది. నెక్స్ట్ బార్డర్ కూడా మంచి స్పెషల్ వస్తుంది.
Yes sir.
So అంతేకాకుండా బాటమ్,
చాలా బాగుంది, ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుందండి.
నెక్స్ట్ దుపట్టా అన్నీ కూడా స్పెషల్ ఉంటుంది అనమాట.
సో దుపట్టా చాలా బాగా ఇచ్చారు.
టోటల్లీ స్పెషల్ ఉంటుంది దుపట్టా కూడా.
Yes sir,
so ఈ ఐటమ్ ఏంటంటే మీకు చెప్పింది 809.
₹809 only అండి.
M to XXL available ఉంటుంది madam.
Medium large XL 2XL sizes అనమాట.
M to XXL available ఉంటుంది ఐటమ్. ఇది కూడా సూపర్ గా ఉంటుంది, 809.
Yes sir,
so ఇది కూడా M to XXL. So ఇవన్నీ కూడా ఈ రోజు లాంచ్ అయిన స్పెషల్ డిజైన్స్ అనమాట.
నిజంగా చాలా చాలా బాగుంది విత్ లైనింగ్తో. Yes sir.
అన్ని విత్ లైనింగ్ వస్తాయి. ఇట్లాంటి ఐటమ్ అంటే కంప్లీట్ గా పార్టీ వేరు, హెవీ బ్రాండెడ్ అంటే ఖచ్చితంగా లైనింగ్ వస్తుంది. So M, L, XL, XXL.
Yes sir,
So ఇంకా వీటిలో దగ్గర దగ్గరగా 25 to 30 designs అయితే మనం ఈ రోజు ఓపెన్ చేసాం పార్సిల్లో. సో అన్ని ఒక రోజు అంటే మనం చూపించలేము కాబట్టి సో టుడే స్పెషల్ వీడియో ఇది. ఇంకా ఎక్కువ డిజైన్స్, ఎక్కువ మోడల్స్ కావాలనుకుంటే స్టోర్ విజిట్ చేయండి. Surat Bombay discount store, Guntur city market. Next update కోసం రెడీగా ఉండండి. మళ్ళీ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఈ వీడియో ఎవరికైనా ఉపయోగపడింది అంటే ఖచ్చితంగా షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. జై హింద్.
thank you so much sir.